77. చిత్రకళకు శాంతారాం పుష్పాంజలి రాజ్య కమల్. శాంతారాం ఫెస్టివల్లో తక్కిన 6 చిత్రాలు బొంబాయిలో రాజ్య కమల్ కళామందిర్ స్టూడియోలో అదే పతాకాన శాంతారాం దర్శకత్వం వహించి నిర్మించారు. డాక్టర్ కోట్నీస్కి అమర్ కహానీ 1946, సంగీతం వసంత దేశాయ్, పాటలు దివాన్ శరణ్. డాక్టర్ కోట్నీస్ అన్న ఇంగ్లీషు వర్షన్లో హిందీ పాటలకు బదులు అదే వర్షంలో దివాన్ శరణే ఇంగ్లీష్లో వ్రాసిన కవితలు ఉపయోగించారు. అలా మళ్ళీ జరిగింది 40 ఏళ్ల తరువాత. మొదటి పాట హీరో గుర్రబండి మీద వెళ్తూ పాడి లో వాల్యూమ్లో హిందీ పాట జిందగీ కోయి సప్నా నహి వినిపిస్తుంటే అదే అర్థం కల ఆంగ్ల కవిత శాంతారాం వల్లిస్తారు, పాడడు, రిసైట్ చేస్తారు. హిందీ ఆంగ్లాల్లో భలే సరదాగా ఉండే పాట నయీ దుల్హన్ my who నన్హీ నయీ దుల్హన్ I am a bride అన్నది. దీనికి చల్ ఆ చల్ ఆ అన్న యుద్ధ ప్రేరణ గీతానికి చైనా దేశీ వరుసలే పెట్టారు. పాటగా జయశ్రీ పాడిన చిత్ డోలే నిత్ డోలే మనోహర్. తరువాత తరం హీరోయిన్ రాజశ్రీ శాంతారాం జయశ్రీల కూతురు బేబీ వేషంలో చూడవచ్చు. ఖాన్ మస్తానా జీనత్ బేగం పాటలు పాడిన నేపథ్య కంఠ. అమర్ భూపాలి ఐదవది మరాఠీ 1952. దీన్ని బెంగాలీలో అదే పేరుతో డబ్ చేశారు. సంగీతం వసంత దేశాయి, పాటలు హోనాజీ బాలా, అమర్ సేత్. హోనాజీ బాలా అనే మరాఠీ కవి నాట్యానికి అనువైన సాహిత్య రచనలు లావణి ఇత్యాది ప్రసిద్ధుడు. మరాఠీలో నాట్య సంగీతం అంటే నాటక సంగీతం. అతని జీవితంపై ఆధారంగా సాగింది ఈ చిత్ర కథ. అయితే చారిత్రాత్మక సత్యాలని చూపిన డాక్యుమెంటరీ కాదట. 19 ఈ చిత్రంలో 11 పాటలు, 5-6 ఖండికలు. పాటలు పాడింది హోనాజీ బాలా వేషం ధరించిన పండితరావు నగర్కర్, లత. వీరు కలిసి పాడిన ఘనశ్యామ సుందర పాట ఎంతటిదో. భూపాలి అంటే మేలు కొలుపని నేనింతవరకు అనుకుంటూ వచ్చి అది సరికాదని ఇప్పుడే ఫోన్లో ఎం జనార్దన్, ప్రఖ్యాత సితార్ విద్వాంసుడు, పండిత రవిశంకర్ శిష్యుడు అన్నారు. వారి మాట భూపాలి ఒకే రాగానికి రెండు పేర్లు. కర్ణాటక మోహనకు వీటికి ఒకే స్వరం.
అయితే నేనలాగా అనుకోవటానికి కారణం నాకు తెలిసిన 2-3 పాటలు. ఘనశ్యామ సుందర, జ్యోతి కలస్ ఛల్కే, భాభీ చూడియా 1940-61, ఉఠా ఉఠా సకల్ జన ఫోక్ సాంగ్ అనే ఆఫ్ మహారాష్ట్ర గ్రామ్కో ఎల్పి మేలు కొలుపులే. రోహిణి వారి బీదల ఆస్తి 1955లో, రాజరాజేశ్వరి కజిన్ కంపెనీ సక్కుబాయి 54లో చిత్రాలలో ఆ పాటలను అనుకరించారు. భక్త తుకారాం 73లో ఘనా ఘన సుందర కూడా ఆ పోలికలు కన. సంధ్య చేసే నాట్యగీతం ఒక లావణి లవ్ పట్ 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 తుళ్ళుతూ తుళ్ళించే ఉత్సాహ గీతం. మొత్తం మీద చెప్పుకోవాలంటే 150 ఏళ్ల కిందట మహారాష్ట్ర దేశంలో సాగిన పాటల ఇది దంతపు దర్పణం. అలాగే 6 ఝనక్ ఝనక్ పాయల్ బాజీ 1955, సంగీతం వసంత దేశాయ్, పాటలు హస్రత్ జైపురి మొదలు. ఈ రంగుల చిత్రం గురించి నేను చెప్పవలసింది పాత కాపులకేం లేదు. ఇంకా ఇంతవరకు ఈ సినిమా చూడని వారికి నేను చెప్పగలిగిందొక్కటే, ఈ సినిమా చూడండి. గోపీకృష్ణ సంధ్య చేసిన భారతీయ శాస్త్రీయ జానపద నృత్యాలు భగవాన్ చేసి ఇతరులతో చేయించిన చిన్న చెరుకు ముక్క లాటిన్ అమెరికన్ నాట్యానికి సినిమా ప్రతిరూపం. ఏది స్వచ్ఛంగా ఉండదు. వాటి రంగులు తీసుకొని తెరకు తెర కథకు పనికి వచ్చేట్లుగా దర్శకుడు శాంతారాం, నృత్య దర్శకుడు గోపీకృష్ణ మలచినట్టు సన్నివేశాలు పిలిచినట్టు ఉండే తీరు అపూర్వం. అమర్ భూపాలి అంతకు ముందటి మత్వాలా షాయర్ ధామ్ జోషి రామ్ జోషి 47లో హిందీ మరాఠీ ఝనక్ ఝనక్ నవరంగ్ ఎన్ని తెలుగు చిత్రాల పాటలు నాట్య సన్నివేశాలకు దోహదం చేశాయో. కొన్ని అచ్చుగుద్దడ బీర మస్తాన్రావు సువర్ణ సుందర్, కొన్ని స్ఫూర్తి పొందడం. శాంతారాం సినిమా చూస్తే మీకే తెలుసు. సిరిసిరి మొగ్గు, శంకరాభరణం, జయభేరి గుర్తు తెచ్చుకోండి. మన్మోహన్ కృష్ణ రామ్ జోషిలో డప్లీ ఎలా పట్టుకున్నాడు. జిస్ దేశ్ మే గంగా బహతీ హైలో రాజ్ కపూర్, సిరిసిరి మువ్వలో చంద్రమోహన్ అలాగే పట్టుకుంటాడు. నవరంగులో హోలీ పాట చిత్రీకరణ అన్నమయ్య జాతర పాట చిత్రీకరణకు ప్రేరణ.
ఒకరు ఒప్పుకున్నా ఒప్పుకోవటం ప్రయత్నం చేసిన ఫలితం నిజం నిజమే. సంగీత నృత్యమయ చిత్రాలు భారతదేశం ఎక్కడ తయారైన వాటిలో శాంతారాం మేధ మెరిస్తే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఏడవ దో ఆంఖే బారాహ 1950, సంగీతం వసంత దేశాయ్, పాటలు భరత్ వ్యాస్. ఐదే పాట ఆణిముత్యం. ఒక్కొక్క పాట ఎలా స్క్రీన్ ప్లే అమర్చారు, మణులు బంగారంలో పొదిగిన ఇప్పటికీ చూసి నేర్చుకోవలసి చిత్రీకరణ ఎప్పటికీ పాఠ్యభాగమే, అంటే ఒక బుక్ అన్నమాట. సంధ్య పాడే లాలిపాట మై జాగు తూ సోజ. ప్రతిభావంతుడైన ప్రత్యేగాత్మ మావదినులు కలలు కనే వేళ ఇది కన్నయ్య చిత్రీకరణను ఎలా ప్రేరేపించిందో గమనించాలి. అలాగే స్త్రీ చిత్రంలో ఆజ్ మధువాతాజ్ డోలే, కేవీ రెడ్డిని, పెండ్యాలను, పింగళి, కృష్ణార్జున యుద్ధంలోని వేయి శుభములు నీకు కలుగు అని సృష్టించటానికి పురికొల్పి మొదటి చిత్రీకరణ ఇది వరుస మాత్రం. 8 నవరంగ్ 1959, సంగీతం సి రామచంద్ర, పాటలు భరత్ వ్యాస్. 5 నిమిషాల ముందే వెళ్ళి కూర్చోవాలి. టైటిల్ సాంగ్ రంగ్ దేరేతో పాటు శాంతారాం వినతి వినండి. ఆ 3-4 నిమిషాలు ఒక మహాకళాకారుడి మథన, తన కష్ట సుఖాల ఇతరులతో పంచుకోవాలని పడే తపన తెలుసుకోండి. తక్కిన స్త్రీ 61, నెహ్రా సెహ్రా 63, గీత్ గాయా పత్థరోని 64, పింజ్రా మరాఠీ 72. స్త్రీ గురించి పింజరా గురించి మరోసారి. 78 ఈనాటి కేళీ విహారాలు రేపటి జ్ఞాపకాల మణిహార. మొవ్వ గోపాలుని ఆలనా పాలనలో ఉన్న డాక్టర్ ఎంవి భారతలక్ష్మి మీ మనసుని చిన్న వంటి కుక్క పిల్లల ముందు పారేసుకుంటే అవి దాన్ని చపాతీలా తినేస్తే ఇక ఆలాపన గతేం కాదు. భయపడకండి. జీవితంలో ఎందరికో తొందరపడి మనసిచ్చి ముందే వచ్చింది వసంతమనుకొని పూసి వేసి ఎదురు చూసి భంగపడ్డాలేం. కానీ కుక్క పిల్లకిచ్చింది పదిలంగా మూగ కనుల భాషలతో 3 లవ్వులు 6 మారాకులుగా వర్ధిల్లుతారు. ఎంతో శ్రమ తీసుకొని వారం వారం ఆలాపనకై ఎందరో పండితులు తమ ఉద్దేశాలు వెలువరుస్తారు.
నేను నల్లమందో భంగో పుచ్చుకోల. నా మనసు దాగిన మాట బయట పెట్ట. ఎగరేసిన గాలిపటాలు, దొంగాట దాగుడు మూత, గట్టు మీద పిచ్చుక గూళ్ళ కాలువలో కాగితం పడవ, గోళీలు గోటీ బిళ్ళ ఓడిపోతే పెట్టిన డిల్ల, చిన్ననాటి ఆనవాళ్లు స్నేహంలో మైలురా, పడగొట్టిన మామిడికాయ, పొట్లంలో ఉప్పు కారం, తీర్థంలో కొన్న బూర, కాయ్ రాజాకాయ్, దసరాలు పువ్వుల బాణం, దీపావళి బాణాసంచ, చిన్నప్పటి ఆనందాలు చివురించిన మంద, నులివెచ్చని భోగిమంట మోగించిన గుడిలో గంట, వడపప్పు పానకాలు పంచుకున్న కొబ్బరి ముక్క, గోడ మీద రాసిన రాత, జీడితో వేసిన బొమ్మ, చెరిగిపోని జ్ఞాపకాలు, చిత్తస్వాతి వానజలు, ఇలాంటివి అనేక పైన పాటలు రంగారావు గారు రాశారని చెప్తున్నారు. 79 మంగళగిరి రాజ్యలక్ష్మి అమ్మవారి నిత్యార్చకుడు వేదాంత వేణుగోపాల్. శ్రీరామనవమి వచ్చింది కనుక శుభాశీస్సు పంపిన నాగరాజరావు 5. ఆద్యంతం తమాషా లావణీ సంప్రదాయాన్ని చూపే తెలుగు చిత్రం పంతాలు పట్టింపు 68 అని పోల్చిన వాళ్ళు ఇద్దరే, వల్లూరి నారాయణరావు యానం, సిరి ఎంవిఎస్ ప్రసాద్ రాజోలు చుక్క. ముళ్ళపూడి ప్రతిభావంతుడైన రచయిత, నేను విమర్శకుడు. అంతటి ప్రతిభతో నేను విమర్శించానా ఆలోచించ అని నా అంతర నిశితంగా నిర్మోహమాటంగా ఆయనెప్పుడు రేవు పెట్టారు కూడా కొల్లగొట్టుతున్నది పెట్టారు. నేను పదాలు ఆలోచించే వాళ్ళ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కుంపెనీలాగా ఈ కుంపెనీ కూడా కొల్లగొట్టుతారు. నిర్మాణ సంస్థల పేర్లు వేయక వాటికి రావాల్సిన రాయల్టీ గడ్డివాము చేస్తా, తానివ్వవలసిన రాయల్టీ ఎగగొట్టి తందనాలాడుతోంది. రిజిస్టర్ ఉత్తరాలు రాస్తే తిప్పి కొడుతోంది. సర్వతోముఖ దురాచారాలు చిత్రగుప్తిని చిట్టాల్లో పెక్కుతారు. ఇదంతా ఒక ఘోర కథ.
రావు సీతాదేవి రంగంపేట. నాకు పాట వ్రాయటం రాదు. నా గురువైన రాణి సరస్వతి గారు సర్వధర్మములను నీదు పాద సన్నిధి విడిచిన అన్న పాట మూడవ చరణం చెప్తున్నాను. యోగమనగా భక్తి ఏనని, యోగమనగా ప్రేమయేనని, భక్తి ప్రేమలు స్థిరము చేసి నీలో చేర్చుకో గురువర. ఇక ఈ పాటలు వ్రాసిన వాడు నడకుదిటి రాధాకృష్ణమూర్తి అమరగడ్డ ఆయన రాసిన ఒకటి ఆయనకు నచ్చింది. యుగ యుగాల ఘనవారసత్వమిది, నవరస జీవన దివ్యౌషధమిది, ఆరోగ్య వృద్ధికి సోపానం, కామ్యార్థ సిద్ధికి ఉద్దీపం, యోగాసనాలే మనకిక శరణం, ఆచరించితే అమృత మధురం. పద్మాసనుడై బ్రహ్మదేవుడు అనంత సృష్టిని చేశాడు. వాయుస్తంభనతో పరమేశ్వరుడు గరళ కంఠుడై నిలిచాడు. ధ్యాన ముద్రలో వైకుంఠవాసు ఎన్నో కథలను నడిపాడు. యోగం యోగం రెండక్షరాల సంయుక్తం, నిత్యం సత్యం అని అవి వేదమూర్తుల వరప్రసాద్. మేధాశక్తికి శీర్షాసనం, ఉల్లాసానికి చక్రాసనం, అలసట తీర్చే శవాసనం, బహుళ ప్రయోజని సర్వాంగాసనం, మయూరాసనం, భుజంగాసనం, సర్వాసనం, ముఖాసనం, కలవెన్నో ఆసనాలు, ఆరోగ్యమే మహాభాగ్యంగా కలవెన్నో ప్రయోజనాలు తరతరాల కవి తరగనిగ. డాక్టర్ వన్నూరు సంస్కృత కాలేజీ రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు ఆసనాల మీద అద్భుతమైన ఒక శతకం రాశారు. దానికి నేను ముందు మాట రాశాను, లేకపోతే దాని గురించి రాశాను. ఈనాటి 80వ చివరిది రఘుపతి వెంకయ్య అవార్డుకు తగిన సాహసి శ్రీకృష్ణవే. ఈ మధ్యనే చనిపోయారామె. రఘుపతి వెంకయ్య పురస్కారం ఎంతవరకు శ్రీకృష్ణవేణి ఎందుకు ఆంధ్ర ప్రభుత్వం ఇవ్వలేదు? సినిమాలో వినబడిన మొదటి అన్నమాచార్య కీర్తన జో అచ్యుతానంద కథాపరార్థం చేయబడిన కొద్ది మార్పుల ఈమె తన మొదటి చిత్రం అనసూయ 56లో ప్రధాన పాత్ర వహించి పాడింది ఒక పద్యం. ఈ పాట గ్రామ్కో వారు నిర్మాణ సంస్థల పేరు చట్టవిరుద్ధంగా మింగి వెలువరించిన తెలుగు ఫిలిం మిలీనియం 10 క్యాసెట్లు 500, 8 సీడీలు 2000. వంకరలలో మొదటి పాట ఇదే. అప్పటికామెకు 12 ఏళ్ళు. సి పుల్లయ్య దర్శకత్వం వహించిన ఈ సినిమాలో అందరూ దాదాపు అదే వయస్సు వారు. గంగవేషం చేసిన ఆర్ బాల సరస్వతికి 8 ఏళ్ళు. ఈ చిత్రంలో పాటే చూపబడిన ధ్రువలో అందరూ పిల్లలు కారు, అందులో కృష్ణవేణి లేదు. ఈ విషయం సినిమా గురించి వ్రాసే చాలా మందికి తెలియదు. ఆమె నటించిన తక్కిన చిత్రాలు కచదేవయాని 1937, మహానంద 1939, జీవన జ్యోతి 1940. ఆమె మొదటి సాంఘికం జీవన జ్యోతి. అలాగే దక్షయజ్ఞం 1941, భీష్మ 44, అలా గొల్లభామ 47, మదాలస కామవల్లి తమిళం 48, ధర్మాంగద మనదేశం 48, లక్ష్మమ్మ 50, పేరంటాలు 51, సావాసం 52, తిరుగుబాటు ఎట్టుకారి 1957 తెలుగు తమిళ. ఇవి కాక తెలుగులో దాంపత్య 57, చక్రధారి 77, కన్నడంలో భక్త కుంభార 74, తమిళంలో యమమక్కుమయన్ 1980 చిత్రాలు నిర్మించారు. వీటిలో కొన్ని ముఖ్య పాత్రలు తక్కినవి నాయికా పాత్రలు. తిరుగుబాటులో పంపిణీదారు సుందర్లాల్ నహతా కోరికపై వ్యాంపు పాత్ర మణికట్టు వరకు కప్పే జాకెట్లు ధరించి వేసిందామె. ఆమె పాడే హీరోయిన్గా చలామణి అయిన రోజుల్లో సాటి వారెవరు? కన్నాంబ, భానుమతి, ఎస్వరలక్ష్మి, జీవరలక్ష్మి, శాంతకుమారి, సూర్యకుమారి వీరందరినీ మించిన నటి అని కాని గాయని అని కాని ఆమె పేరు తెచ్చుకోవాలి నిజమే. కానీ గొల్లభామ, లక్ష్మమ్మ, కీలుగుర్రం, మనదేశం చిత్రాలలో ఆమె పాడిన మంచి పాటలకు 20 ఎవరి పాటలకు తీసిపో. లక్ష్మమ్మ, పేరంటాలు చిత్రాల్లో ఆమె చూపిన నటన ఇప్పటికీ అప్పటికి ముందటికి ఎప్పటికీ కూడా ఎవరి నటనకు తీసిపో. ముఖ్యంగా లక్ష్మమ్మలో ఆమె అభినయ చాతురి ఏనాటికి వన్నె చెడని అపరంజి, శృతి సడలని మహతి. ఈ చిత్రం ఇంకా మనకు అందుబాటులో ఉండటం అదృష్టం. గొల్లభామ, కీలుగుర్రం మన దేశంతో పాటు కచదేవయ్య నేషనల్ ఫిల్మ్ ఆర్కైవ్స్లో ఉంది. అది మన అదృష్టం. 58 ప్రాంతంలో అనుకుంటా సక్కుబాయి నాటకం ఆంధ్రదేశమంతటా వేశారు. నేను బొబ్బిల్లో చూసి ఆ మా పాటలు విని ముగ్ధున్నయి. ఆ పాటలన్నీ తుంగల చలపతిరావు రికార్డుల ద్వారా నాకు అప్పటికే కర్ణ కుండల. ఆ వరసలకే మెరుగుపెట్టి ఆ సంగతులకే బంగారు మలామా చేసి ఆమె పాడిన తీరు 45 ఏళ్ల తరువాత నా మనసులో మార్మోగుతా. అవి ఆనాడు రికార్డు చేసి ఉంటేనా తర్వాత ఎస్ వరలక్ష్మి, పి సుశీల పాటలతో సమతూగేసి పరిశ్రమ ఈమె పరిచయం చేసిన వారు నటీనటులుగా జగదీశ్వరి, వినయ్ కుమార్, దర్శకుడిగా ఎర్రా అప్పారావు దాంపత్యంతో. అదే చిత్రం సంగీత దర్శకుడు రమేష్ నాయుడు. మొదటి దక్షిణ దేశ చిత్రం హ్యామ్లెట్ హిందీ 3 ఏళ్ల ముందు 54. ఘంటసాల కూడా ఈమె ప్రోత్సాహం వల్లని ఆమె భర్త మిర్జాపురం రాజావారి కీలుగుర్రం చిత్రానికి సంగీత దర్శకత్వం వహించి లబ్ధ ప్రతిష్ఠుడయ్యారు. తన కుమార్తె పేరు ఎంఆర్ఏ రేఖా రాజ్యలక్ష్మి అనురాధ ప్రొడక్షన్ స్థాపించి తీసిన మనదేశం చిత్రానికి సంగీతం ఘంటసాలే. మనదేశం తీయటమే ఒక సాహసం. మన స్వాతంత్ర సమరాన్ని ఆ పరిస్థితులను కథనంలో ఒక అంతర్భాగంగా సినిమా తీయడమంటే మాటలేం కాదు. దక్షిణ దేశంలో బ్రిటిష్ వారు ఏలుతున్న అన్యాపదేశంగా ఇలాంటి కథలు మాతృభూమి తమిళం 35 హెచ్ఎం రెడ్డి. కానీ మన దేశం మన దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వీరుల నేరుగా నిటారుగా పట్టిన కర్పూర నీరాజ కృష్ణవేణి మగతనపు తలపాగాలు కలికితురాయి. తాను హీరోయిన్ అయి ఉన్న రోజులు కీలుగుర్రంలో ప్రతి నాయిక అంజలీదేవి నేపథ్యం పాడటం కూడా చెప్పుకోదగ్గ విషయం. తెలియవశమ పలుకగలమ ఘంటసాలతో ప్రణయగి పాశ్చాత్య ధోరణిలో సాగి మోహనమోహ రంజైన పాట. కానీ చూచి తీరవలద నా చదరంగ ఆ పాత్ర తత్వాన్ని సౌందర్య గర్వాన్ని స్వరంలో ప్రతిబింబించిన ఏకైక భేషయిన.
లక్ష్మమ్మలో రజని రచన వరసలకు ఘంటసాల సంగీతంలో కృష్ణవేణి పాడిన వాటిలో మరపురావని ఏమని ఏమేమని చిన్ననాటి స్వప్నసీమ ఎంఎస్ రామారావుతో ప్రేమ గీతం. అతడు ఊయల ఊపనా సఖి ఆమె తీయగా పాడనా మీ రూయల ఊపగా ఊగన జీవితమే ఊయలగ కలగ నీవే కలలు తీయదనము ప్రకృతియే నేనుగా పురుషుడు మీరుగా ఆకాశము భూమియు ఏకము ప్రకృతి పురుష లీలయే ఊయలగ ప్రణయ మధుర లోలిక ఊయలగా భావ గగనపు తంతులు మీరీ దేవలోకపు సీమలు చేరి ఏలుదమ ఈ జగమంతా మరచి మనుజుల చింతాపం తీయగా పాడన ఊయల ఊపన ఏమని ఏమని ఏమేమని నా హృది లోపల కోరిక ఏదో నాట్యము చేయును తీయని కమ్మ కమ్మని పువ్వుల తావు పలుకరించును పూరేకుల వాటై చాటై హృదిలో కోరిక ఏమని ఏమేమని ఝం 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 ఝమ్మని పువ్వు పువ్వుపై తుమ్మెద రథతో ఈ వసంతమే గేలిసేయడు మదిలో కోరిక ఏమని ఏమేమని. ఈ పాటల పరిచయాన్ని ప్రేరేపించింది Doctor PV Ramana, theatre arts, Potti Sriramulu విశ్వవిద్యాలయం వారు కృతజ్ఞ. కృష్ణవేణి చిత్రాలలో నచ్చింది గురించి రాయమని. రేపు 81 బుద్ధతత్వమరయని అమృతవర్షిణి.